Welcome to Politikos. ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బొల్లారంలో దాట్ల ఫౌండేషన్ వారు నిరుద్యోగులైన యువతి యువకులకు దాట్ల ఫౌండేషన్ ద్వారా స్కిల్ సెంటర్ ఏర్పాటు చేసి ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. వారు ఏ ఏ కోర్సులలో ట్రైనింగ్ ఇస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు గాయత్రి. నేను doctor Vijay Kumar Datla foundation C S R arm of Biological E Limited skill centre డెవలప్మెంట్లో అడ్మిన్గా వర్క్ చేస్తున్నాను. మా ఈ శిక్షణా తరగతి యొక్క వివరాలు ఏంటంటే, ఎవరైతే నిరుద్యోగ యువత ఉంటారో వాళ్ళకి శిక్షణతో పాటు గవర్నమెంట్ సర్టిఫికేట్తో పాటు ఉద్యోగం కల్పించడమే ముఖ్య ఉద్దేశం. ఇంకా కోర్స్ వివరాలకు వస్తే మనకి ఫార్మా ఇండస్ట్రియల్ ట్రైనింగ్, అలాగే కమ్యూని digital communication lab I T I T S, అలాగే రిటైల్, దాంతోపాటు బ్యూటీ అండ్ వెల్నెస్, అలాగే టైలరింగ్ అండ్ ఫ్యాషన్ డిజైనింగ్ అనే కోర్సులు ఇవ్వటం జరుగుతుంది. ఈ కోర్సు యొక్క గడువు అయితే మనకి తొంభై తొంభై రోజులు ఉంటుందండి. దీంతోపాటు మనం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ప్లేస్మెంట్స్ అయితే కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు మన చుట్టూ ఉన్న కమ్యూనిటీ కోసం యోగా తరగతులు కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే శిక్షణ తీసుకోవటానికి వస్తారో వాళ్ళ యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెండున్నర సంవత్సరాల నుంచి ఐదున్నర ఐదు సంవత్సరాల పిల్లలకైతే మనం కేర్ టేక్ సెంటర్ క్రెచ్లో క్రెచ్ అనే సదుపాయం కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటి వరకు పోల్చుకుంటే లాస్ట్ తొంభై రోజుల్లో మనము హండ్రెడ్ పర్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనం ప్లేస్మెంట్స్ అయితే ఇచ్చాము. దాంతోపాటు ఇంకొక థర్టీ పర్సెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్స్ కూడా వాళ్ళకి వాళ్ళే చేసుకుంటున్నారు. ఇది ఓన్లీ ఓవరాల్ తెలంగాణ కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా వచ్చి మనం ఈ కోర్స్ అయితే నేర్చుకోవచ్చు. ఈ కోర్స్కి అర్హత అనేది టెన్త్ టెన్త్ నుంచి అదర్ స్టడీస్ ఎవరైనా సరే ఈ కోర్స్ నేర్చుకోవచ్చు.
My name is Rajesh Khatik and I'm here working as a trainer. We are giving all the skills and uh, knowledge to the students. We are bridging actually the gap of the academics and the industries. So the this students will be placed to the different industries in a pharmaceutical. So we are actually doing the great things and we hope the students will come here.
నా పేరు కుమార్ స్వామి. నేను Life Science Sector Skills Development Council అనే సంస్థలో ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా వర్క్ చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ ఉచిత శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలను కల్పించడం జరుగుతుంది. మన దగ్గర టూ టూ కోర్సెస్ నడపడం జరుగుతుంది. ఒకటి మైక్రోబయాలజిస్ట్ అండ్ ఇంకోటి ప్రొడక్షన్ మిషన్ ఆపరేటర్. దానిలో ఇప్పటివరకు మనము ఒక సిక్స్టీ క్యాండిడేట్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఫర్దర్గా మనము ప్లేస్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. విత్ గవర్నమెంట్ సర్టిఫికెట్ కూడా మేము ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం చేయడం జరుగుతుంది.
నా పేరు రవలి. నేను బీఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ట్రైనర్లా వర్క్ చేస్తున్నాను. నైంటీ డేస్ ప్రోగ్రామ్ ఇది. ఇక్కడ చాలా ట్రైనింగ్స్ ఇస్తున్నారు. లైఫ్ సైన్స్ సెక్టర్లో మేము ఇచ్చే training on quality quality control and microbiology and production operator machine and first sterile formulations. So ఇక్కడ అన్నీ సౌకర్యంగా ఉన్నాయి. అన్ని ఎక్విప్మెంట్స్ విత్ క్యాలిబ్రేటెడ్ సర్వీస్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు.
నా పేరు ఆదిత్య అండి. నేను ఇక్కడ బీఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో మైక్రోబయాలజిస్ట్ క్యూసీ కింద ట్రైనింగ్ తీసుకుంటున్నాను. గవర్నమెంట్ ఇంకా గవర్నమెంట్ ఇంకా బీఈ వాళ్ళు ఇంకా ఎల్ త్రిబుల్ హెచ్డిసి వాళ్ళు కలిపి ఈ ట్రైనింగ్ ఇస్తున్నారండి. ఇక్కడ చాలా అన్ని సదుపాయాలు ఇచ్చి మాకు అన్నీ ప్రొవైడ్ చేస్తూ, ల్యాబ్స్ ఇంకా మంచి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తూ మాకు బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు. మంచి స్కిల్ ఉన్న టీచర్స్ని కూడా పెట్టి మమ్మల్ని బాగా గ్రూమ్ చేస్తున్నారండి.
చూశారు కదా, డాక్టర్ విజయ్ కుమార్ దాట్ల ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో బయలాజికల్ ఈ లిమిటెడ్ వారు రిసాల బజార్ బొల్లారంలో శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ నిరుద్యోగులైన యువతి యువకులకు ట్రైనింగ్ ఇస్తున్నారు. Minimum tenth class to higher studies ఎంతవరకైనా చదివి ఉండొచ్చు. దీనిలో తొంభై రోజుల ట్రైనింగ్ ఇచ్చి వారే వంద శాతం ప్లేస్మెంట్ కల్పిస్తామని చెప్తున్నారు. అలాగే వయసు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉండాలి. ఎవరైనా ఈ జిల్లానే కాకుండా రాష్ట్రమంతటా కూడా ఎవరైనా వచ్చి ఈ ఉచిత కోర్సులో జాయిన్ కావచ్చని వారు తెలియజేశారు. కెమెరామెన్ సుధాకర్తో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.